2007లో అన్నకి ఆయన భార్యకి జాబ్ కార్డు వచ్చింది. అది 2012 వరకు అని దీని మీద రాసుంది. దాని తర్వాత జాబ్ కార్డు కావాలి, పని కావాలి అని అడిగినా కూడా జాబ్ కార్డు ఏ ప్రభుత్వము ఇవ్వలేదు.
ఇవ్వలేదండి.
ఈ జాబ్ కార్డు వెనకాల కొన్ని విధి విధానాలు, ఇది ఎలా పని చేయాలి అని ఈ వెనకాల రాసుంది. మొట్టమొదటిగా గ్రామ సభలు అని ఉంది. అంటే గ్రామ సభలలో ఏ పని చేయాలి అని నిర్ణయిస్తారు అని. ఇక్కడ పని దరఖాస్తు చేసిన 15 రోజుల్లో పని కనిపించాలి అని ఇక్కడ రాసుంది. ఇది ప్రతి కుటుంబానికి 100 రోజులు పని ఇవ్వాలి అని ఇక్కడ రాసుంది. పని చేసిన 14 రోజుల్లో అంటే 2 వారాలలో పేమెంట్ పడాలి అని కూడా రాసుంది. ఇక్కడ ఆడాయన మగ అయినా సమాన కూలి అని రాసుంది. ఇక్కడ యంత్రాలు కాంట్రాక్టర్లు నిషేధమని రాసుంది. కాంట్రాక్టర్లు నిషేధమని రాసుంది. ఇది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం కింద కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హక్కులు. దీనికి ఇప్పుడు బీజేపీ పార్టీ తెస్తున్న ఈ కొత్త చట్టానికి తేడా ఏమిటో ఇంకొంతసేపట్లో నేను చెప్తా.